ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. అసలు ఏదైనా ఒక వెహికల్కి సంబంధించి మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎదురుగా ఏమన్నా వస్తే బ్రేక్ వేస్తాం, అవునా కదా? కానీ బస్సులకి సంబంధించి లేదా కార్లైనా ఏ వెహికల్ అయినా బ్రేక్ వేస్తే ఒక 1 minute 30 seconds కల్లా ఆఫ్ అయిపోతుంది. కొన్ని కొన్ని అయితే వెంటనే ఆగిపోతాయి. కానీ రైలుకి అలా ఉండదు. ఎందుకంటే దానికి సంబంధించిన టెక్నిక్ అలాగుంటుంది, అదేవిధంగా దాని టెక్నాలజీ అలాగుంటుంది. సో ఏదైనా దానికి అడ్డం వచ్చిందంటే దాన్ని తీసుకొని వెళ్ళిపోవడం తప్ప దానికి వెంటనే ఆగడం అనే సిస్టమ్ దానికి ఉండదు. అందుకోసం అని చెప్పేసి మనకు ట్రైన్ వస్తుంది అని 2-3 నిమిషాల నుంచే అక్కడ గేట్స్ అన్నీ వేసేస్తూ ఉంటారు. మరి ఆ గేట్స్ వేసిన తర్వాత కూడా కొందరు కొందరు ఏం చేస్తారు అంటే ఆ పర్వాలేదులే కిందికి వెళ్ళిపోతాను అని చెప్పేసి బండ్లు తీసుకెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆ బండి అక్కడే ఇరుక్కుపోతూ ఉంటుంది. ఇరుక్కుపోవడం దాని తర్వాత చాలామంది ఇలా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇప్పుడు మాత్రం జార్ఖండ్ దగ్గర ఒక రైల్వే స్టేషన్, ఆ రైల్వే స్టేషన్ పేరు మధువూర్. ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఓ రైలు వచ్చేస్తుంది. అదే టైంలో అక్కడ గేట్స్ ఏమీ పడలేదు. అందరూ కూడా అక్కడ గేట్స్ లేనట్టున్నాయి, గేట్స్ పడలేదు. కొంతమంది ఇటువైపే ఉన్నారు. ఇక ఇటువైపే ఉన్నప్పుడు దానికి సంబంధించి ఆ ఏదైతే ఒక ట్రక్ వెళ్ళిందనమాట. ఆ ట్రక్ ఆ గేట్ పడకన్నా ముందు వెళ్ళిందా, మరి అక్కడ గేట్స్ నిజంగానే లేవా అనేది ఇంకా అక్కడ వీడియోలో ఏమీ క్లియర్గా కనిపించలేదు. సో ఆ వీడియో చూస్తే ఏమర్థమైందంటే ఆయన ట్రక్కును ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ట్రక్కులో మొత్తం బియ్యంకి సంబంధించిన ధాన్యాలు అన్నీ ఉన్నాయి. ఆ బియ్యం బస్తాలు, ఆ బియ్యం ధాన్యాలు అన్నీ కూడా అందులో ఉండడంతో ఆ ట్రక్కు ముందుకు వెళ్ళలేకపోయింది. ఇక అదే సమయంలో అటువైపుగా వస్తున్న ఒక ట్రైను దాన్ని ఢీకొట్టి ముందుకు వెళ్ళిపోయింది. నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా మనం ఒక ట్రైన్కి సంబంధించి బ్రేక్ వేయడం చాలా కష్టం. అది అంతెందుకండి, మీకు మంచి ఎగ్జాంపుల్ ఇస్తాను. మనం ఎప్పుడైనా ట్రైన్లో, మీరు ఎప్పుడైనా ట్రైన్లో ప్రయాణించినప్పుడు ఓ 2 నిమిషాల ముందు నుంచే స్లో స్లో స్లోగా చేసుకొని మళ్ళీ మెల్లగా స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆపుతారు. ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్నిసార్లు అది ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది ట్రైన్, అవునా కాదా? ఎందుకు అంటే దానికి సంబంధించి అందులో ఉండే ఏవైతే నడిపే వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇంతసేపటి తర్వాతనే అది ఆగిపోతుంది అని చెప్పేసి కూడా just in case by mistake సడన్గా అలా ఆగిపోయింది అనుకోండి, ఏమవుతుంది తెలుసా? ఒకరి మీద ఒకరు పడి చాలా మందికి గాయాలు కూడా అవుతాయి. ఇప్పుడు అక్కడ ఎవరికి ప్రాణ నష్టం ఏమీ జరగలేదు, కానీ ఇలాంటి ఘటనలు ఎక్కువగా అవుతున్నాయి. ఎవరెవరైతే ఈ గేట్ క్రాస్ చేసి వెళ్తారో వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అని కూడా చెప్తారు. ప్రజెంట్ అయితే అక్కడికి పోలీసులు వచ్చి అంతా కూడా చెక్ చేయడం జరిగింది. కానీ ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, అక్కడ ఆ ట్రైన్ ఇంకొంచెం స్పీడ్లో ఉండి, అంటే ఆ ట్రైన్ కొంచెం ముందు నుంచే చూస్తూ ఉన్నట్టుంది, సో అది స్పీడ్ అనేది కొంచెం తక్కువగా ఉంది. జస్ట్ ఇమాజిన్ స్పీడ్ కొంచెం ఎక్కువగా ఉండుంటే ఖచ్చితంగా అది తీసుకువెళ్ళిపోయి ఒక పట్టాలకు సంబంధించి ఏదైతే భోగి ఉందో అది పక్కకి వెళ్ళిపోవడం, లేకుంటే ట్రైన్ పక్కకి వెళ్ళిపోవడం జరిగి ఉంటే ఎంతమంది ప్రాణాలు పోయేవి. అందుకోసం అని చెప్పేసి ట్రైన్స్ వెళ్తున్న క్రమంలో ఆ ట్రైన్ రైల్ ట్రాక్ని దాటకండి, దాటకండి, రైల్వే స్టేషన్స్లలో ఇంకో ప్లాట్ఫామ్కి వెళ్ళేందుకు రైలు పట్టాలను యూజ్ చేయకండి, యూజ్ చేయకండి అని ఎంతోమంది చెప్తూ ఉంటారు. అయినప్పటికీ ఎవ్వరూ కూడా చేయరు. సో ప్రజెంట్ జార్ఖండ్లో అయితే ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు, కానీ వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. సో ఎప్పుడైనా మీరు ఎవరైనా అలా క్రాస్ చేస్తూ ఉంటే మీరే ఆపేసి అలా చేయకూడదు అని చెప్పేసి వాళ్ళకి చెప్పాల్సిందిగా నేను అనుకుంటున్నాను. అండ్ చాలామందికి ఇది ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెప్పండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.